Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాటి వీడియోలో మనం వెలక్కాయ, వినాయక చవితి అందరూ తప్పకుండా తీసుకునేది వెలక్కాయ. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఫ్రూట్. ఇంకా ఇది యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉన్న రిచ్ ఫ్రూట్ అన్నమాట. వెలక్కాయ తింటే 100 రోగాలకి మనం చెక్ పెట్టవచ్చు. లివర్ని క్లీన్ చేయడానికి ఈ వెలక్కాయ మనకి చాలా హెల్ప్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ కలిగిన ఈ వెలక్కాయ అయితే ఇలాగా పచ్చడి చేసి చూద్దాం. ఈరోజు వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చూడండి, ఆహా అనాల్సిందే. వినాయక చవితికి పాళీకి మనం వెలక్కాయలు కడుతూ ఉంటాము, వినాయకుడికి ఇష్టమని. ఇప్పుడు ఈ పాళీని మనం పడేసేయకుండా దీన్ని మనం పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు ఇలాగా రెండు తీసుకున్నాను నేను ఇక్కడ. దీనిలో నుంచి ఒకటి యూజ్ చేద్దాం, సరిపోతుంది. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అయితే ఈ వెలక్కాయ మనకి కొంచెం పెద్దగా ఉన్నవి తీసుకోవాలి. కొంచెం పెద్దవైతే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని పగలగొట్టేసుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకొని లోపలంతా కూడా ముక్కల కింద కట్ చేసేసుకోండి. వెలక్కాయ ఒకవేళ పండిపోయింది అనుకోండి, బెల్లం వేస్తేనండి ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పచ్చిగా ఉన్నది తీసుకోవాలి, మనం దోరగా ఉన్నది తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం అంతా చూడండి ఇలాగ చేసుకోవాలి, పై వరకే ఉండిపోద్ది. ముక్కలు ఇలా కట్ చేసుకోండి, ఏ సైజ్ అయినా పర్వాలేదు. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఎక్కువ వేసుకోవసరం లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో 8 నుండి 10 ఎండుమిరపకాయలు తీసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఎండుమిరపకాయలని కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోండి. ఎండుమిరపకాయలు ఎలా తీసేయడం వల్ల మనకి మిక్సీ వేసినప్పుడు మనకి తొందరగా నలిగిపోతాయి. నెక్స్ట్ అదే నూనెలో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకోండి. ఈ రెండింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఎక్కువ వేయించకూడదు, జస్ట్ అలా కలుపుకొని దీనిలో ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేయడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలో 6 నుంచి 8 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. రెండు వేసుకున్నట్లయితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇంకా కారం కూడా ఉన్నట్లయితే ఎక్కువ పుల్లగా అనిపించదు. నెక్స్ట్ మనం ఆల్రెడీ వేయించుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని కలిపేసుకోండి. మొత్తం అన్నీ కూడా వేగిపోయాయి కదా. ఇలా మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత పావు స్పూను మెంతులు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అప్పుడు వేయించుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేయించుకున్న ఈ పోపులన్నీ కూడా వేసేసుకోండి. నీళ్ళేం వేసుకోకుండా ఓన్లీ పోపుల వరకే మనం బరకగా మిక్సీ చేసుకోవాలి. అలానే మెత్తగా చేసుకోకండి. ఇప్పుడు దీనిలో 5 వెల్లుల్లిపాయ రమ్మలు, రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. అయితే మనం వెలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత చూడండి ఇలాగ బరకగా ఉండాలి.
ఇప్పుడు ఇలా బరకగా చేసుకున్నాం కదా, దీనిలో ముక్కల కింద కట్ చేసుకున్న వెలక్కాయను వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక్క వెలక్కాయ మాత్రమే తీసుకున్నాను. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు వేసుకోకుండానే మనం బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి, మీ ఇష్టం, మీరు తినే టేస్ట్ని బట్టి. బెల్లం వేసుకున్నట్లయితే పులుపు కొంచెం బ్యాలెన్స్ అవుద్ది, కానీ మా ఇంట్లో స్వీట్ తినరు కాబట్టి బెల్లం వేసుకోవట్లేదు. కొత్తిమీర కాడలతో పాటు వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి, మనకి పేస్ట్ కొంచెం గట్టిగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకునే వాళ్ళు ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బాటిల్లో వేసుకొని కనీసం నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. నీళ్లు వేసుకున్న పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు మాత్రమే ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇప్పుడు మొత్తం అంతా పేస్ట్లా తయారైపోయింది కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నువ్వుల నూనె వేసుకుంటున్నాను, మీకు కావాలంటే ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నువ్వుల నూనె వేస్తే టేస్ట్ బాగుంటుంది. నూనె వేడైన తర్వాత 4 వెల్లుల్లిపాయ రెమ్మలు ఒలిచేసి వేసేసుకోండి. అర స్పూన్ వరకు ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ దీనిలో పావు స్పూను శనగపప్పు, పావు స్పూను మినపప్పు వేసుకోవాలి. ఇలా మినపప్పు శనగపప్పు వేస్తే అన్నం తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వరకు వేసేసుకోండి. 2 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసేసుకోండి. ఈ పోపులన్నీ కూడా బాగా కలిపేసుకొని బాగా వేయించేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే కావాలనుకుంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా వేగిపోయిన తర్వాత పావు స్పూను పసుపు వేసుకోండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పచ్చడిని దీనిలో వేసేసుకోండి. ఇలా పోపు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పోపు వేయకుండా కావాలనుకుంటే మనం నీళ్లు వేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోయింది. వినాయక చవితులప్పుడు మనం వెలక్కాయని అలా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు కూడా వద్దనకుండా తినేస్తారు. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వెరైటీ రెసిపీల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching 5 star rating kitchen.